Welcome back to V news. నా పేరు శంకర్. నర్సీపట్నం సమాచార పౌర సంబంధాల శాఖ డివిజనల్ పిఆర్ఓ కార్యాలయం భవనానికి 2 సంవత్సరాలుగా అద్దె చెల్లించడం లేదని ఇంటి యజమాని పివి సత్యనారాయణ సంబంధిత అధికారులకు లీగల్ నోటీసులు జారీ చేశారు. నర్సీపట్నం మున్సిపాలిటీ రామారావుపేటలో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ ను డిపిఆర్ఓ కార్యాలయంకు 2012 సంవత్సరం నుండి 2020 వరకు అద్దె చెల్లిస్తుండగా గత 2 సంవత్సరాలుగా అద్దె చెల్లించడం లేదని, ఎన్నిసార్లు అడిగినా వారి నుండి ఎటువంటి సమాధానం లేదని, గత 6 నెలలుగా తాళం వేసి కార్యాలయం వైపుకు ఏ అధికారి రాలేదని, భవనాన్ని ఖాళీ చేయమని అడిగినా ఇప్పటివరకు ఖాళీ చేయకుండా ఉన్నారని భవన యజమాని తెలిపారు. లీగల్ నోటీసులు పంపించి 10 రోజులు అయినప్పటికీ సంబంధిత అధికారులు స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమాచార శాఖ అధికారులు స్పందించి తక్షణమే తనకు రావాల్సిన అద్దె చెల్లించి భవనాన్ని ఖాళీ చేయాలని యజమాని సత్యనారాయణ కోరారు.
2012లో అద్దెకి ఇచ్చామండి సమాచార శాఖ ఆఫీస్కి. కొన్ని రోజులు అద్దె బాగానే వచ్చింది. ఇప్పుడు 2 సంవత్సరాలు బట్టి అద్దె కూడా రావట్లేదు. కనీసం 6 నెలలు బట్టి ఆఫీస్ కూడా తీయలేదు, ఎవరు రాలేదు. ఇల్లంతా శుభ్రంగా పాడైపోయింది. కనీసం ఖాళీ చేయమని ప్లేడర్ నోటీస్ కూడా ఇచ్చాము. ఆఫీసు.